ప్రభు ఏమైనా చేయగలడు. ఈ పాట ఈరోజు సోషల్ మీడియాలో చాలా రోజులు బట్టి ఈ పాట పాడుతున్నారు అందరూ. ఈ పాటకి నా సాక్ష్యానికి కొంత లింక్ ఉంది కనుక నేను కూడా పాడాలనుకుంటున్నాను. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు. యేసయ్యా, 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 యేసయ్యా. ఎంత గొప్ప దేవుడు అంటే రాక్షసుడుగా ఉన్న నన్ను దేవుని పాత్రగా చేసుకున్నాడు. అందుకే ఏమైనా చేయగలడు ఆయన. ఆయనకి అసాధ్యమైనది లేదు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా, ఈ పరిశుద్ధమైన గ్రంథాన్ని చదివిన ప్రతి ఒక్కరు కూడా, ఈ పరిశుద్ధ గ్రంథం నా చేతిలోకి రాకముందు దేవుడు సువార్త నా చెవులో పడింది. యేసు ప్రభు ఉన్నాడు అన్నా, నీకు ఈ కష్టాలు, బాధలు, ఈ శ్రమల నుంచి దేవుడు ఖచ్చితంగా విడుదలిస్తాడు అని దేవుడు సువార్త నా చెవులో పడింది. అంతవరకు నేను నమ్మిన వారు ఎంతోమంది ఉన్నారు, ఎవ్వరూ రక్షించలేదు. కానీ నా జీవితము దేవుణ్ణి నేను తలుచుకున్నాక నిజంగా ఆయన ఏమైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు. ఎందుకంటే నా కథ ముప్పై తొమ్మిది సంవత్సరాలు కథ. యేసు అనే మాట వినగానే కథ మార్చాడు. నా కథ అంతా చీకటే, కానీ వెలుగులోకి నడిపించి యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో ఆరో వచనం, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఆ మార్గంలో ఎటువంటి పాపము లేదని తెలుసుకున్నాను. ఆయన సత్యవంతుడు, ఆయన అబద్ధమాడే దేవుడు కాదు. ఎందుకంటే అబ్రాహాము కన్నా ముందున్న దేవుడని యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం యాభై ఎనిమిదో వచనం చెప్తుంది. ఆయనలో పాపము లేని దేవుడుగా ఉన్నాడని అదే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఐదు నలభై ఆరు వచనాలు చెప్తున్నాయి. నేను తెలుసుకున్నాను, పాపము లేని దేవుడు పాపములో ఉన్న ప్రజల్ని రక్షించడానికి ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చాడు. తన బిడ్డలుగా ఉన్న ప్రతి బిడ్డల్ని రక్షించుకుంటాడని నేను నమ్మాక నా కథ మొత్తం మార్చేశాడు. నా మాట మార్చాడు, నా ప్రవర్తన మార్చాడు, నా జీవితాన్నే మార్చేసి తన బంగారు పాదాల దగ్గర కూర్చున్న భాగ్యం నాకు ఇచ్చాడు. తన మాటలు చెప్పే భాగ్యం నాకు ఇచ్చాడు. నిజంగా నాకు ఆ ఐ ఇల్లు రావండి. మీరు విశాఖపట్నంలో ఏవిఎన్ కాలేజ్ న్యూయార్క్ గొల్లవీధి ప్రాంతానికి వెళ్ళి దుర్గా మల్లికార్జున అలియాస్ మల్లిబాబు ఎలాంటి వాడు అడగండి, దుర్మార్గుడు అంటారు. అలాగే మా కుటుంబ సభ్యులు ఎవరిని అడిగినా చదువు రాని మొద్దు అంటారు. ఈరోజు ఈ బైబిల్ గ్రంథంలో ప్రతి మాటను కూడా జ్ఞాపకం చేసి దేవుడు తన బిడ్డగా తన సాక్షిగా నన్ను వాడుకున్న విధానం బట్టి నా కథ మార్చి తన బిడ్డగా నన్ను తీర్చి దిద్దిన దేవాది దేవుడికి ఎన్ని వందనాలు చెప్పాలి. వెలుగు వెలుగుతో నింపిన దేవాది దేవుడికి, చీకటిని అగ్నితో కాల్చిన దేవాది దేవుడికి ఏమి రుణం తీర్చుకోవాలి? అందుకే మనము కూడా ఏమి చేయాలి, ఏమి చేయాలి, ఏం చేశానయ్యా అని ఒక పాట ఉంటుంది. ఏం చేశానయ్యా నీ కోసం ఈ బ్రతుకునిచ్చావని అని ఒక పాట ఉంటుంది. ఈ బ్రతుకునిచ్చిన నీవు, నీ బ్రతుకుని మార్చిన దేవాది దేవుడి కొరకు ఈ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు తన బిడ్డగా నువ్వు బ్రతికి తన ప్రేమను ప్రకటిస్తే చాలు. అనేక రకాల ఆత్మలు నశించిపోకంట ఆయన సన్నిధికి నడిపిస్తే తన బిడ్డగా తన కుమార్తెగా నువ్వు ఉంటావు. ఈ మాటలు వింటున్న నీవు సహోదరి సహోదరుడా, నా కథని మార్చిన దేవుడు, నా జీవితాన్ని మార్చిన దేవుడు నీ కథను మార్చలేడా? ఏవైనా చేయగలడు. ఆయనకు అసాధ్యమనేది లేదు. God bless you all. ఆయన సన్నిధికి రండి, ఆయన్ని తెలుసుకోండి, బైబిల్ గ్రంథం చదవండి. God bless you all. Praise the Lord.